Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మరి DO గారి ఆదేశానుసారము మరి యశోద గార్డెన్ స్కూల్కు మరి ఎంఈఓ ఇద్దరు కూడా మరి యశోద గార్డెన్ స్కూల్కు ఎంక్వైరీ మీద రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన ఆరోపణలు మరి యశోద గార్డెన్ స్కూలు కాకుండా చైతన్య స్కూలు పేరు మీద ఇక్కడ ఎక్కువ నడపబడుతున్నదనే ఆరోపణ, దానిపైన మేము ఇక్కడకు రావడం జరిగింది. మరి ముందుగా మేము ఆ విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. విద్యార్థి యూనిఫామ్ను కూడా మేము గమనించడం జరిగింది. మరి విద్యార్థులు కూడా మీరు ఏ స్కూల్ చదువుతున్నారు అంటే మరి చైతన్య స్కూల్ అని చెప్పారు, కానీ యశోద గార్డెన్ అని చెప్పారు వాళ్ళు. అంటే వాళ్ళకు అప్పటి నుంచి కూడా, కానీ స్కూల్ ప్రెమిసెస్లో బోర్డు మాత్రం నేను బోర్డు చూపించాను. అక్కడ బోర్డు ఒకసారి చదవండి అంటే ఏముంది అక్కడ యశోద గార్డెన్ స్కూల్ అని ఉంది. మరి చైతన్యానికి మీరు చెప్తున్నారే, ఆ బోర్డుదే కదా మనకు అని నేను పిల్లలను ప్రశ్నించడం జరిగింది. అంటే చిన్నప్పుడు వాళ్ళకు ఉన్న పిల్లలు ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఆ యొక్క మైండ్ సెట్ పిల్లలు చైతన్య స్కూల్ అనే ఒక పేరు మీదే నడపబడుతున్నది అనేది మనకు క్షుణ్ణంగా ఇక్కడ తెలియడం జరిగింది. అదేవిధంగా యూనిఫామ్స్ పైన కూడా ఆ లేబుల్స్ చైతన్య స్కూల్ అనేది కూడా గమనించాము. స్టోర్ రూమ్ను ఓపెన్ చేయండి చూద్దాము అంటే వాళ్ళు కీస్ లేదు, ఆ కీస్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆయన ఈరోజు స్కూల్కు రావడం లేదు, దానివల్ల మేము ఓపెన్ చేయలేకపోతున్నాము అని చెప్పంటే మేము ఆ రూమ్ కూడా స్టోర్ రూమ్ కూడా సీజ్ చేయడము మరి జరిగింది. అన్ని విషయాలు క్షుణ్ణంగా మేము గమనించింది. ఇక్కడ ఒక చైతన్య స్కూల్ పేరు మీద స్కూల్ ఎక్కువ కూడా ఇక్కడ నడపబడుతుంది. అదేవిధంగా రిసిప్ట్స్ కూడా ఆన్లైన్లో పేమెంట్ చేస్తే కూడా మరి ఆన్లైన్ రిసిప్ట్ కూడా మేము గమనించింది. పేరెంట్స్ కూడా చాలామంది చూపించారు, మళ్ళా చైతన్య స్కూల్ పేరు మీదే రిసిప్ట్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా మేము గమనించడం జరిగింది. మరి ఇవన్నీ రిపోర్ట్స్ మేము తయారు చేసి మొత్తం ఈ యొక్క రిపోర్ట్స్ మేము మరి DO గారికి మేము తప్పకుండా ఇవన్నీ కూడా DO గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.